పైకి హెల్దీగా ఉంటున్నారట, గుండెల్లో మాత్రం బ్లాక్స్ ఉంటున్నాయట. చాలామంది ఈ కార్డియాక్ అరెస్ట్లతో ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు. అంటే అంతే, ఇక సడన్గా చనిపోతున్నారు. కొంతమంది నిద్రలోనే చనిపోతున్నారు. యూత్ సడన్ డెత్స్ పైన ఢిల్లీ ఎయిమ్స్ స్టడీలో షాకింగ్ విషయాలు బయటపడ్డాయట. అంటే ఎక్కువగా 27, 28 సంవత్సరాల పిల్లలు కూడా ఎట్లా ఈ గుండెపోటుతో చనిపోతున్నారన్న దాని మీద ఒక అధ్యయనం ఇది. మృతుల్లో 57% మంది 18 నుంచి 45 ఏళ్ళ వాళ్ళే ఉన్నారట. దీనికి ప్రధానమైన కారణం లైఫ్ స్టైలే. 4 AM బిర్యానీలు ఇవి ఉన్నాయి కదా, సిగరెట్లు, తాగుడు, ఇవే ప్రధానమైన కారణాలు. మించి తాగడము, మించి సిగరెట్లు తీసుకోవడము, మించి ఇష్టం వచ్చినట్టుగా బిర్యానీలు, ఇవన్నీ మసాలాలు తినడం, ఇవన్నీ ప్రధానమైన కారణాలు. అయితే మొత్తము 57% మంది చనిపోతున్న వాళ్ళలో 18 నుంచి 45 ఏళ్ళ వాళ్ళే ఉన్నారట. మొత్తం యూతే. పోస్ట్ మార్టం చేస్తే 70% బ్లాకేజీలు ఉన్నట్టుగా గుర్తిస్తున్నారట. కరోనా వ్యాక్సిన్కు ఈ చావులకు లింకు లేదు అని క్లారిటీ ఇచ్చిరట. చనిపోయేదాకా సమస్య ఉన్నట్టే చాలామందికి తెలియట్లేదట. చనిపోయేంత వరకు కూడా మాకు సమస్య ఉందని చాలామందికి తెలుస్తలేదట. సడన్గా చచ్చిపోతున్నారు. ఎంతమంది? యువతనే ఎక్కువ, 18 నుంచి 45 ఏళ్ళ వాళ్ళు 103 మంది. అంటే వీళ్ళు సర్వే చేసిరట. సర్వే చేస్తే 57% ఆ ఏజ్ వాళ్ళు ఉన్నారు. 45 నుంచి 65 ఏళ్ళ వాళ్ళు 77 మంది, 42% అట. యావరేజ్ ఏజ్ 33 సంవత్సరాలు. అంటే 33 సంవత్సరాల వయసులోనే వీళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు. పురుషుల్లోనే ఎక్కువగా ఉందట. సడన్ డెత్స్లో మహిళలతో పోలిస్తే పురుషులే ఎక్కువ, 1:4.5. దేశంలో యువత సడన్గా కుప్పకూలిపోతూ గుండెపోటుతో చనిపోతున్న ఘటనల వెనుక కారణాలపైన ఢిల్లీలోని ఎయిమ్స్ డాక్టర్లు చేసిన స్టడీలో షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. యువతలో చాలామంది పైకి హెల్దీగానే కనిపిస్తున్నా లోలోపల వారి గుండెల్లో బ్లాకేజీలు ఉన్నాయని వెల్లడైంది. చాలామందికి అసలు సమస్య ఉన్నట్టు కూడా చనిపోయేదాకా తెలియట్లేదని తేలింది. ఈ స్టడీలో భాగంగా ఢిల్లీ ఎయిమ్స్లో మే 2023 నుంచి ఏప్రిల్ 2024 వరకు ఏడాది కాలంలో వచ్చిన మొత్తం 2214 పోస్ట్ మార్టం కేసులు పాథాలజీ, ఫోరెన్సిక్ మెడిసిన్ డిపార్ట్మెంట్ డాక్టర్లు పరిశీలించారట. అంటే ఈ మధ్య ఒకటి ఉంది కదా, కరోనా వ్యాక్సిన్తో చనిపోతున్నారు అన్నది ఒకటి ఉంది కదా. ఇప్పుడు మరి వీళ్ళు మరి ఇందులో ఈ అధ్యయనము ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా జరిగిందా అన్నది కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు ఈ వ్యాక్సిన్స్ వల్ల కూడా జరుగుతున్నది అన్నది ఒక చర్చ చాలా బలంగా ఉంది కదా. మరణం సంభవించిన 48 గంటల్లోపే కుటుంబ సభ్యుల అనుమతితో పరీక్షలు నిర్వహించిరట. అందులో 180 కేసులు సడన్ డెత్స్ ఉన్నాయట. ఈ ఆకస్మిక మరణాల్లో పెద్ద వయసు వారి కంటే యువకులే ఎక్కువగా ఉన్నారట. 46 నుంచి 65 ఏళ్ల వయసు వారిలో ఇలాంటి మరణాలు 42.8% ఉంటే 18 నుంచి 45 ఏళ్ల నడి వయసు వారిలో ఏకంగా 57% అట.
కారణం ఏంటి? లైఫ్ స్టైలే కారణం. ఇక మందు, స్మోకింగ్ లాంటి అలవాట్లు కూడా గుండె సమస్య కారణంగా మారుతుంది. చనిపోయిన యూత్లో 57.4% మందికి స్మోకింగ్ అలవాటు ఉందట, దాదాపుగా సగం మందికి. 52.1% మందికి ఆల్కహాల్ అలవాటు ఉందట. ఈ అలవాట్లే రక్తనాళాల్లో బ్లాక్లకు కారణమై చివరికి సడన్ డెత్కు దారితీసే అవకాశం ఉంది. చనిపోయిన వారిలో 80% మంది దిగువ మధ్యతరగతికి చెందిన వారే ఉన్నారు. అలాగే 40% డెత్స్ రాత్రిపూట, తెల్లవారుజామున నిద్రలోనే సంభవించినాయట. సమస్య ఉన్నట్టు వాళ్ళకే తెలుస్తలేదట. చనిపోయిన యువకుల్లో చాలామందికి తమకు గుండె జబ్బు ఉన్న సంగతే తెలియదు. వారు బతికున్నంత కాలం ఎలాంటి లక్షణాలు కనబడలే. కానీ చనిపోయాక పోస్టుమార్టం చేస్తే వారి గుండె రక్తనాళాల్లో ఏకంగా 70%కి పైగా బ్లాకులున్నాయట. సో ఇట్లా 21% మరణాలకు కారణమే తెలియదట. గుండె జబ్బులే కాకుండా అసలు ఏ కారణం చేత చనిపోయారో కూడా తెలియని కేసులను సైతం డాక్టర్లు గుర్తించారట. దీన్ని మెడికల్ పరిభాషలో నెగటివ్ అటాప్సీ అంటారట. అంటే మనిషి చనిపోయాక పోస్టుమార్టం చేసినా కూడా శరీరంలోని ప్రతి అవయవాన్ని మైక్రోస్కోప్లో పరీక్షించినా కూడా మరణానికి కారణం దొరకదట. ఇట్లా యువత ఆకస్మిక మరణాల్లో సుమారు 21.3% కేసులున్నాయట. ఇలాంటి వాటికి జన్యుపరమైన గుండె సమస్యలు కారణం కావచ్చు. కరోనా వ్యాక్సిన్ కారణం కాదని తేల్చిరట మొత్తానికి. సో ఇట్లా not only alcohol and smoking, మనం తినే ఆహార పదార్థాల విషయంలో కూడా ఈ ఫ్యాట్, డైరెక్ట్ ట్రాన్స్ఫాట్ ఉన్నటువంటి ఫుడ్ ఎక్కువగా తినడము, ప్యాకేజ్డ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం కూడా ప్రధానమైన కారణం.